వమన్ యబ్తగి గైరల్ ఇస్లామి దీనా ఫలన్ యుక్బల మిన్హు వహువ ఫిల్ ఆఖిరతి మినల్ ఖాసిరీన్. ఎవరైతే ఇస్లాం ధర్మం కాకుండా ఇంకేదన్నా ధర్మంగా భావిస్తారో అది అల్లాహ్ వద్ద అస్సలు స్వీకరించబడదు. వారు అల్లాహ్ వద్ద పరలోకంలో ఘోరంగా అవమానాలు పాలవుతారు అని అల్లాహ్ సుబ్హానాహు వతఆలా తెలియచేశాడు. ఇస్లాం ధర్మానికి మిగతా ధర్మాలకి కొంచెం విభేదం అనేది ఎప్పటి నుంచో ఉంది. ఆ విభేదాన్ని మనం కలపకూడదు, కలపటానికి ప్రయత్నించకూడదు. మంచితనం వేరు, విభేదం వేరు. మంచితనం సహాయం చేయటం, ఆదుకోవటం, అండగా నిలబడటము, ఇవన్నీ కూడా బాధ్యతలు. ఒక మనిషి పుట్టుకగా మనం ఇంకొక మనిషికి సహాయం చేయాల్సినటువంటివి. కానీ విభేదాలు ధర్మం విషయంలో వచ్చేటప్పటికి నమ్మకాలు కలపటానికి ఇది పులిహోర కానీ ఉప్మా కానీ కానే కాదు, ఇది ధర్మము. కాబట్టి డిసెంబర్ ఇరవై ఐదు సందర్భంగా హాపీ క్రిస్మస్, మేరీ క్రిస్మస్ అని మనం చెప్పవచ్చా అంటే మనకి ఆ అనుమతి అనేది లేనే లేదు. వాళ్ళ పండగ వాళ్ళు చేసుకుంటారు, ఏమైనా చేసుకోనండి, మనం చేయటానికంటూ ఏమీ లేనే లేదు. పోనీ అభినందించవచ్చా అంటే దానికి కూడా అనుమతి లేదు. అభినందిస్తున్నామంటే వాళ్ళ దాన్ని మనం అంగీకరించాము, ఇష్టపడ్డాము, సంతోషించాము. ఆ సంతోషాన్ని అల్లాహ్ సుబ్హానాహు వతఆలా అంగీకరించాడు. అల్లాహ్ విషయం కాబట్టి అల్లాహ్ ఒకే ఒక్కడన్న నమ్మకం ఉంటే దానిని అభినందిస్తాము. ఒక మనిషి పొద్దున్న నుంచి సాయంత్రం దాకా అహ్లే హదీసు, తబ్లీగి జమాతు, జమాత్ ఇస్లాం అని ఇన్ని రకాలుగా ఏమైనా చెప్పుకోనండి, చివరి ఆఖరికి ఖురానే చదువుతాడు, హదీసే చదువుతాడు. ఏదన్నా అతను సక్రమంగా చేయటం లేదు అంటే అతని దగ్గర చదువు లేదు కాబట్టి ఆ విధంగా ప్రవర్తిస్తున్నాడేమో. కానీ ధర్మాల విషయాలు మొత్తం జమాతులు మొత్తం తీసేద్దాము, అందరం కలిసి ఉందామనేసి ఇటు ఇది కూడా నమ్ముతాను, అటు వెళ్ళి అది కూడా నమ్ముతానంటే ఇది కుఫర్. దీనిని అల్లాహ్ సుబ్హానాహు వతఆలా అస్సలు అంగీకరించను అని ఖురాన్లో స్పష్టం చేసేసాడు. అయితే ఒక సహాబీ అదీ బిన్ హాతిమ్ రజియల్లాహు తఆలా గారు ఇస్లాం స్వీకరించిన తర్వాత ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి దగ్గరకు వస్తారు. అలా వచ్చే సమయంలో ఆయన మెడలో ఆయన మెడలో బంగారంతో తయారు చేయబడినటువంటి ఒక సిలువ కనిపిస్తుంది. అప్పుడే ఇస్లాం స్వీకరించారు. ఈసా అలైహిస్సలాం గారికి సంబంధించినటువంటి చిహ్నం అది కాబట్టి ఆయన వేసుకున్నారన్న ఆలోచనలోనే ఉన్నారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు దాన్ని చూసి చూడంగానే అన్నమాట, యా అది ఉత్రుహ్ అన్క హాదల్ వసన్, ఈ విగ్రహాన్ని తీసి అవతల పడేయండి అని అన్నారు. అది బంగారందా లేదా పిచ్చిదా ఏ ప్రశ్నలు లేవు, అది విగ్రహము, ఇంకొక సమాజానికి సంబంధించిన చిహ్నము కాబట్టి మన దగ్గర ఉండటానికి లేదు. ఇది ముఖ్యమైనటువంటిది. ఈరోజు మన ముస్లిం చేతులకి కాళ్ళకి తావీజులు, తాయెత్తులు, దారాలు ఏది పడితే అది చెప్పడానికి లేకుండా అంతరాలు తంత్రాలు అన్ని కట్టుకుంటూ పోతున్నారు. ప్రవక్త చిహ్నం వేసుకుంటేనే అంగీకరించలేదు. ఇప్పుడున్నటువంటి అంతరాలు తంత్రాలు మొత్తం కలుపుకొని అల్లాహ్ దగ్గరికి వెళ్దామంటే అల్లాహ్ అస్సలు అంగీకరించాడు. దీనిని మనం ధర్మం అని అనుకున్నట్లయితే దీనికి అంగీకారమే లేదు అని అల్లాహ్ సుబ్హానాహు వతఆలా అన్నాడు. హాపీ క్రిస్మస్, మేరీ క్రిస్మస్ అని చెప్పకూడదు. ఇది మేము చేయకూడదు చేయకూడదు అని ఎప్పుడు చెప్పాలి? ముందు నుంచి చెప్పుకుంటూ ఉండాలి. పండగ రోజు హాపీ క్రిస్మస్ అన్నాడు, ఏ పో అని అన్నాము అంటే కోపం వచ్చేస్తుంది. పండగ రోజు కోపతాపాలు అవసరం లేదు. కాబట్టి మొట్టమొదటి స్టేజ్ ఏంటి?
సమాధానంగా ఏమీ చెప్పకుండా నవ్వుతూ వెనక్కి వచ్చేయటం మంచిది. తర్వాత మన దగ్గర అల్హమ్దులిల్లాహ్ స్తోమత ఉంది, మాట్లాడగలం అని అనుకున్నట్లయితే ఇది మాకు సంబంధం లేని పని, మాకు ఈ విధంగా చెప్పకండి, అభినందించాల్సిన అవసరం లేదని చెప్పుకోవచ్చు. అలాగే వాళ్ళ దగ్గర నుంచి రంజాన్కి కానీ బక్రీద్కి కానీ శుభాకాంక్షలు చెప్పాలని ఎదురు చూడకూడదు. ఇది ధర్మాల విషయం కాబట్టి వాళ్ళు మాకు చెప్పాలి, మేము వాళ్ళకి చెప్పాలన్న ఎదురు చూపులు ఉండకూడదు. మామూలు విషయంలో అనండి, అన్నిటికీ సహాయం చేసుకుందాము. ఎంతవరకు వయం నౌనల్ మాఊన్, ధర్మాన్ని తిరస్కరించే వాళ్లలో ఉండే లక్షణము చిన్న చిన్న వస్తువులు, చెంబులు చెంచాల దగ్గర కూడా గోల చేస్తారు అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. ధర్మాన్ని తిరస్కరిస్తున్నామంటే మన స్థితి, మనం చిన్న చిన్న వస్తువులు ఇచ్చి పుచ్చుకోవటానికి కూడా అహంకారం చూపుతున్నాము, ఇవ్వం పోమంటున్నాము. అలాంటప్పుడు ధర్మాన్ని తిరస్కరించే స్టేజీకి వెళ్తున్నాము. కాబట్టి అలా చేయకూడదు. చెంబులు చెంచాలు ఇవన్నీ కూడా ఇచ్చి పుచ్చుకుంటూ ఉండాలి. ఇవాళ పంచదార తీసుకుంటారు, రేపు ఉప్పు మాకు తిరిగి ఇచ్చేస్తారు. ఇది సహజము. సమాజం అన్న తర్వాత ఇది జరుగుతూ ఉంటుంది. మా ఇంట్లో నిచ్చెన లేదు, మా ఇంట్లో గుణపం లేదు, కొంచెం సహాయం చేయండి అని అడిగితే ఇవ్వాలి, లేదా మన దగ్గర లేకపోతే అడిగి తీసుకునే అనుమతి కూడా ఉంది. ఇంతవరకైతే పర్వాలేదు. ధర్మాల విషయాలకు వచ్చేసి మా టోపీ మీ నెత్తి మీద పెడతాము, మీ బొట్టు మాకు పెట్టండి అంటే కుదరదు. ఇది ధర్మాల విషయము. మీ బొట్టు మీకే ఉండాలి, మీ సిలువ గుర్తు మీ మెడలోనే ఉండాలి, మా టోపీ మా నెత్తి మీదే ఉండాలి. ఇది ధర్మాల విషయము. లకుం దీనుకుం వలియదీన్. అందరం కలిసి ఉందాము, మీరు ఈ మాటలన్నీ చెప్పేట ఆపేసేయండి. అల్లా ఒకే ఒక్కడు, అల్లా ఒకే ఒక్కడు అని చెబుతున్నారు, ఇలాంటి మాటలు చెప్పకండి. పోనీ ఒక సంవత్సరం మేమంతా కలిసి అల్లాహ్ను ఆరాధిస్తాము, ఇంకొక సంవత్సరం మీరు కూడా మా విగ్రహాలను పూజించండి అని ఒక అభిప్రాయం వచ్చింది. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు, లకుం దీనుకుం వలియదీన్. ఈ విషయంలో, ధర్మం విషయంలో మీకు ఒక ధర్మం ఉంది, మాకు కూడా ఒక ధర్మం ఉంది. కాబట్టి ఎవరు దేన్ని కూడా దేనిలో కలపాల్సిన అవసరం లేదు. ఒకవేళ కలిపేసినట్లయితే ఇస్లాం కూడా పాటిస్తాను, మిగతావి కూడా పాటిస్తానని చెప్పినట్లయితే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, మన్ తషబ్బహ బికౌమిన్ ఫహువ మిన్హుం. ఎవరన్నా ఏదన్నా సమాజాన్ని అనుకరిస్తే వాళ్ళు కూడా అదే సమాజానికి చెందిన వాళ్ళుగా పరిగణించబడతారు. ఈసా అలైహిస్సలాం గారు ఒక ప్రవక్త, ఇది అంగీకరిస్తే ముస్లిం. లేదు ఈసా అలైహిస్సలాం గారు అల్లాహకు కుమారుడు కూడా లే అంటే గనుక అతను ముస్లిం అయితే కాదు, క్రైస్తవుడు అయి ఉండొచ్చు, ముస్లిం అయితే అయ్యే అవకాశమే లేదు. అల్లాహులో ఒక భాగం అని అనుకున్నట్లయితే అతను ముస్లిం అయితే కానే కాదు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి కూడా ఆ హక్కు లేదు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని అల్లాహకు కుమారుడు అన్నా కూడా, అల్లాహలో ఒక భాగం అన్నా కూడా హరాం. ఇలా అన్నవారు ముష్రికులుగా పరిగణించబడతారు. ఇదే షిరిక్ అంటే. అల్లాహ్ విషయంలో దేన్ని అంటే దేన్ని కలపకూడదు. అది ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారైనా కూడా ఆయన్ని కూడా అల్లాహ్ విషయంలో కలపనే కలపకూడదు. ఒక సహాబీ ఏమన్నారు, ప్రవక్త గారు నాకు వచ్చిన సమస్య ఎంత పని మీరు అనుకుంటే నా సమస్య తీరుతుంది అని అంటారు.
వెంటనే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నమాట, బల్ మాషా అల్లాహు వహ్దా, ఆ ఒకే ఒక్కడైన అల్లాహ్ ఏదైతే అనుకుంటాడో ఆయన తలుచుకుంటేనే జరుగుతుంది అని చెప్పమన్నారు. ఏంది, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ప్రవక్త కదా, ఈయన తలుచుకుంటే అవదా? అవ్వదు. ఎందుకంటే ఆయన అల్లాహ్, ఈయన ప్రవక్త, ఒక సాధారణ మనిషి, ఈయన ప్రవక్త పదవి ఉంది కాబట్టి ఈయన దువా చేస్తే అది నెరవేరవచ్చేమో, అంతే తప్పించి ఈయన అనుకుంటే ఏది జరగదు. ఈ మాట ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మనకు నేర్పించారు. కాబట్టి ధర్మాల విషయంలో హాపీ క్రిస్మస్ అని కానీ మేరీ క్రిస్మస్ అని కానీ మనం చెప్పటానికి లేనే లేదు. ఆ అనుమతి ఇస్లాం మనకు కల్పించలేదు కాబట్టి మనం ఏమీ చెప్పలేము. ఎవరన్నా చెప్పినట్లయితే ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉండటమే. ఆ ఒక్కరోజు సైలెంట్గా ఉంటే మంచిది. మాట్లాడే అవకాశం ఉంది, మన మిత్రులు తెలిసిన వాళ్ళంటే ముందు నుంచి చెప్పుకుంటూ ఉండాలి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు, ఆ అల్లాహ్ యొక్క కరుణ కృప మీ పైన కురవాలి అని ఒక దువా చేస్తున్నాము. వాళ్ళు సమాధానంగా వాళ్ళకి తెలిసింది వాలేకుం సలాం అనేస్తారు. వాళ్ళు ఏమన్నారు వాళ్ళకి తెలిసి ఉండొచ్చు, తెలియకపోయి ఉండొచ్చు. వాళ్ళు అన్న మాట ఏంది, మీపై కూడా అనేశారు. ఇప్పుడేంది, ఈ విధంగా వాళ్ళ నుంచి మనం ఆశించవచ్చా, వాళ్ళ నుంచి మనం కోరుకోవచ్చా అంటే అనుమతి లేదు. ఇలా ఎవరిని పడితే వాళ్ళకి సలాం చేయవచ్చా? తెలిసిన వాళ్ళని తెలియని వాళ్ళని ప్రతి ఒక్కరికి సలాం అయితే చేయవచ్చు. కానీ ధర్మాల విషయం వచ్చేటప్పటికి ఇది దువా అని అందరికీ తెలియదు. ఆ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి కాలంలో యూదులకు సలాం యొక్క తర్జుమా తెలుసు, క్రైస్తవులకు సలాం యొక్క తర్జుమా తెలుసు. కాబట్టి వాళ్ళకి సలాం చెప్పినట్లయితే సమాధానంగా వాళ్ళు కూడా సలామే చెప్తారు. కానీ ఈ రోజుల్లో ముస్లింలకే సలాం యొక్క అర్థం తెలియదు. ఏమన్నా తిట్టామేమనిపిస్తుంది, లేదా వాళ్ళ ధర్మానికి సంబంధించిన పని ఏదో చేశారు, మేము కూడా మా ధర్మానికి సంబంధించిన పని వాళ్ళ చేత చేపిద్దాము, ఇవన్నీ అనవసరమైనటువంటి, ఇలాంటివి చేయకూడదు, చేయనీయకూడదు కూడా. సలాం చెప్పాము, అర్థం వాళ్ళకి తెలిస్తే వాళ్ళకి సలాం చెబుతారు, తెలియలేదు తర్వాత అయినా చెప్పుకోవాలి. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి కాలంలో యూదులు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి పక్కకు వచ్చి కావాలని తుమ్మినట్టు యాక్టింగ్ చేసేవారు. ఎందుకంటే ఇలా తుమ్మటం కారణంగా హదీస్ ఏంటి, ఎవరన్నా తుమ్మినట్లయితే అల్హమ్దులిల్లాహ్ చెప్పండి. ఆ అల్హమ్దులిల్లాహ్ ఎవరైతే విన్నారో వాళ్ళు ఏం చేయాలి, దువా చేయాలి. యర్హముకల్లా, అల్లా మీకు క్షమించాలి, ఈ విధంగా దువా చేయమన్నారు. యూదులు ఏం చేసేవాళ్ళు, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి పక్కకు వచ్చి కావాలని తుమ్మినట్లు యాక్టింగ్ చేసేవాళ్ళు, అల్హమ్దులిల్లాహ్ అనేసేవారు. ఆ తర్వాత ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మా కోసం దువా చేస్తారు, ఇప్పుడు మా మీద అల్లా యొక్క కరుణ కలుగుతుంది అని వాళ్ళు ఎదురు చూసేవాళ్ళు. ఇది యూదులకు అర్థం తెలుసు కాబట్టి వాళ్ళు నటనలు చేశారు. మనం అలా చేయవచ్చా అంటే ఆ అనుమతి మనకు లేనే లేదు. మనం ఎవరైనా తుమ్మినట్లయితే అల్హమ్దులిల్లాహ్ వినిపిస్తే ముస్లిం అని భావించి యర్హముకల్లా అంటాము. ముస్లిం కాదు ఏం చేయాలి, యహదీకుముల్లా, అల్లా మీకు హిదాయత్ ఇవ్వాలని దువా చేస్తాము. యహదీకుముల్లా, అల్లా మీకు హిదాయత్ ఇవ్వాలి, ఈ విధంగా దువా చేయటము, అల్లా మీ పైన శాంతి కురిపించాలి, ఈ విధంగా దువా చేయటం అయితే ఇస్లాం నేర్పించింది. శుభాకాంక్షలు తెలిపే విషయంలో మంచి పనులు అయితే పర్వాలేదు. ఏదన్నా మంచినీళ్లు బావి తవ్విస్తున్నారు అభినందించాలి, కుదిరితే పది రూపాయల సహాయం కూడా చేయాలి. అలా కాకుండా హాపీ క్రిస్మస్, మేరీ క్రిస్మస్ కేకులు తినండి అంటే అనుమతి లేదు. ఈ విషయంలో దూరంగా ఉందామని నచ్చ చెప్పుకోవాలి. అరవటం కరవటం మన పద్ధతి కాదు, నచ్చ చెప్పుకోవటం మన బాధ్యత.